గుళ్ళు పాత ఆశ్వేశమ్మని గుళ్ళు. అప్పటికైనా ఇప్పటికైనా ఎట్లుంటది బామ్మ? ఉన్నోడు పోయి ఉన్నోడికి పది ఇస్తాడు, లేని వాడు పోయి ఉన్నోడికి పది ఇస్తాడు. ఉన్నోడు పోయి ఉన్నోనికి అన్నం పెట్టోడు తెలివి కల్లోడు కాదు, ఉన్నవాడు పోయి లేనోనికి అన్నం పెట్టి పేదోని పేరు తెలిసినోడు తెలివి కల్లోడు. ఏ గుడిలోనే భగవంతుడే, పుట్టలోనే నాగశేషుడు. మొక్కిన వారి దేవుడు ఒక్కరి వారి మొద్దు అన్నారమ్మా. భార్య భర్తలు ఆ గుడిలోన పూజ చేస్తామన్నారా రాము. వేలాగున్నాడో చూద్దామమ్మా.
శ్రీశైల స్వామి వాసుడు శంకరుడు యమ్మ.
వేలాగున్నాడో చూద్దామమ్మా.
శ్రీశైల స్వామి వాసుడు శంకరుడు యమ్మ.
ధర్మము
ఐదు ఎర్ర వేలు యమ్మ కారధర్మము ఎయ్యని వేలు.
కాశీ కైలాస
కాశీ కైలాసం తిరిగని కాలం మద్దకోలో యమ్మ కాశీ కైలాసం తిరిగని కాలం. చదువు శాస్త్రంబు విరణి చెవులు, చదువు శాస్త్రంబు విరణి చెవులు, అవి రెండు రక్తం చెవులు యమ్మ చదువు శాస్త్రంబు విరణి చెవులు.
ఓ చేతుల శనిగలు
దేవుడు మంగళమూర్తి కర్త ధర్మముడు పుట్టు గజ్జాల లాగులమ్మ మన శంభోయినికి పుట్టంగా వినరంది.
భార్య భర్తలు కాదు కాడికి మానవైనా భార్య భర్తలు ఓంకార శివది విడనాడి ఓంకార నాదముతోటి పుల్లపోయేస్తామన్నారు వాళ్ళు.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర. ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర. హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా.
జంగమ వేషము వేసి తలపై గంగను దాసి, జంగమ వేషము వేసి తలపై గంగను దాసి, గంగను మోసిన గరుడము నీవయ్యవో. చేతుల శూలము పట్టి మెడలో నాగును చుట్టి, చేతుల శూలము పట్టి మెడలో నాగును చుట్టి, కైలాసమేలిన కైలాసపతి వయ్యవో. చీకటి వెన్నెలలోన పూసిన పూల ఉయ్యాల, చీకటి వెన్నెలలోన పూసిన పూల ఉగాల, చీకటి వాపి వెలుగుల చూపినవో. మార్కండేయుని మదిలో గల శివలింగములో ఉదయించి, మార్కండేయుని మదిలో గల శివలింగములో ఉదయించి. ముండ కొడుక, దయ్యాన్ని మొక్తనా భూతాన్ని మొక్తనా?
నేనెట్లా మొక్కుతాను?
నేనెట్లా మొక్తానా నువ్వెట్లా మొక్తా? ఏడో చేత మొక్తారు ఎవరన్నా?
ఎటేడు మనిషి లెక్కల మనిషి అదవగల మొగుడు అయితే అటు దొబ్బేసేనా?
ఆ ఆ
అట్ట కాదు మనిషి. ఈ కుడి చేత మొక్కితే దేవుడు సంతానం ఇస్తలేడు అని ఈ కుడి చేతి పాపపు చెయ్యి అవ్వని కొడుతుంది, అయ్యని కొడుతుంది, పెళ్ళాన్ని కొడుతుంది, లేని కాడ దవడని తెప్పిస్తుంది.
ఆ ఆ
అందుకొరకే ఈ చేత మొక్కితే సంతానం ఇస్తలేడు అని ఇగో ఈ చేత మొక్కుతానమ్మ.
ఆ ఆ
ఎందుకంటావు? ఇది లక్ష్యంకల్లా చెయ్యి, ఎవరి జోలికి పోదు. ఎగిలి వారంగా లాట్రూమ్ల పొన్న బాత్రూమ్ల పొన్న పూజ చేస్తారు తప్ప ఎవరి జోలికి పోదు.
ఆ
ఇది లక్ష్యంకల్లా చెయ్యి, దీనికి మొక్కు. ఏవో పిచ్చిదానా.
మార్కండేయుని మదిలో గల శివలింగములో ఉదయించి, మార్కండేయుని మదిలో గల శివలింగములో ఉదయించి, భక్తులు బ్రోవగా వచ్చిన శివుడవు. శివశంకర అభయంకర పాప వినాశ పరమేశ్వర. ఆ కైలాస శిఖరాన నీవుంటివో. ఆ కైలాస శిఖరాన నీవుంటివో, నీలయందు తలయందు నీవుంటివో.
నువ్వున్న శివపురము చేరేదెలా, నువ్వున్న శివపురము చేరేదెలా, నీ చల్లని పాదాలు తాకేదెలా. ఓ కరుణాకరా కరుణించవా, కరుణాకరా కరుణించవా, గంగాధరా గౌరీధర కరుణించు కాపాడు ఓ మాధవా. రామ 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 భార్య భర్తలు తిరిగే తిరుమాయమ్మ.
భార్య భర్తలు కావు దేవి, భార్య భర్తలు ఘోరమైన పూజ చేసినాడు. అమ్మవారి కన్నీరు ఎగసింది కన్నీరు ఏడు వదనా చుట్టుముట్టగా ఎండికొండ మీద దేవదేవుడు దేవా జంగమయ్యా భగవంతుడు కళ్ళ చూచిండు. స్వామి గుండెలు గుబిల్లు రో గుబిల్లు అన్నాయిరా, గుబిల్లు రో గుబిల్లు అన్నాయిరా. స్వామి దేవాలే జంగమయ్యానే కడ కడ మల్ల గాథలు పెట్టినా అయ్యా మల్ల మొదలు పెట్టినా అప్పుడు మూడు అప్పుడు మూడు స్వామి దేవ యాడికి అత్త ఉన్నాడమ్మా
రామ రామ
స్వామి దేవ జంగమయ్యో
రామ రామ
బామా పార్వతి
రామ రామ
దేవి పార్వతి రామ
రామ రామ.
ఓ బామా పార్వతమ్మ. ఎండి కొండ వినేగని గంటలు ఎగుతున్న మోడ మోతర మిల్లు ఆకాశం అక్కడే మిరుగుళ్ళ వర్షం కురుస్తుంది. ఉన్నోరిల్లు కాలిపోయినా పేదోని భార్య చచ్చిపోయినా అన్నం ఉన్న కన్నీరా అన్నం లేని కన్నీరా ఎవరి కన్నీరు బామో?
నాదా నారోషముల నీరు పోతూ నిర్దోషముల నారవతో పుట్టిన వారికి పెళ్లి ఎత్తు, పెరిగిన వారికి పెళ్లి ఎత్తు, ఎవరి కన్నీరైనా నీకే తెలిసిన నాకు తెలియదు.
ఎవరి కన్నీరైనా నీకు తెలుసు నాకు తెలియదు నువ్వు. పప్పన్నం అంటే వల్లమ్మా
నీ ముంగట కూర్చున్న పది మంది వెనక మన ఆరుగుది అవి నీ ఒక్కని.
నాలుగు పాప దెబ్బలు అయితే గట్టెట్టమ్మా
నేను హుస్నాబాద్ కథ టెస్ట్ పెట్టి ఊరు కథ కచ్చినాం. కథ మంచిగుంటే రావు గల్లలు వేసుకుంటూ పోతాం. కథ మంచిగా లేపోయింది అనుకో, జనగాం నుంచి సుఖకౌర నచ్చిండు, పదిహేను వేల రూపాయలు రెండు పులి బాటలు తీసుకున్నాడు. కథ మంచిగా చెప్పలే మంచిగా చెప్పలేవా అని కథ వినా మానినా మనవే దుమ్మోయా అంటారు.
వాళ్ళు అంటారా
అంటే వాళ్ళు అంటారా నువ్వే అంటున్నావా?
ఇప్పుడు అనుకున్నా కానీ మనం పోయినాక పొద్దుగాల అనుకుంటారు.
అటనా? ఇంటవా బామాని అలనాడు భగవంతుడు వారి చేత అంజన గులక జగలక మచ్చలోక మానలోక ధరితి దాపారం దూడంగా బామాయి కన్నీరే వరదరగా అమరంగ ఎవరు వెల రాదు అమరంగ రాత్తన వారధుడు బాలరో హైమావతి దేవి. హైమావతి ఎంత చూడు ఒక్క బిడ్డ ధనము సంపాంచంగా పుట్టింది. ఏ మానవుడైన వయసునాడు కన్నా కొడుకులు బిడ్డలన్ను ఉండాలి, వయసునాడు సంపాదించిన ధన ధాన్యం అన్ను ఉండాలి. ధనము సంపాంచంగా పుట్టింది బిడ్డ దైవావతి ఒక్క బిడ్డ ఉన్నది. ఏయ్ ఒక్క బిడ్డని కన్నా రేపటికల్లా నేను ఎత్తుకపోని కొడుకులు ఉండాలి, వెనక మరి ఏడ్చిన ఆడపిల్లలు ఉండాలి. రేపటికల్లా అత్య వర్రాలు పోతే అల్లుడు కొడుకు కాదు, కోటి వర్రాలు పోతే కోడలిది బిడ్డ కాదు. ఏ తల్లికైనా తనదైన బుర్రైన తన చేను గుడేనే గుడే తన కడుపులో బిడ్డ పుట్టాలి, కొల్ల పెట్టాలి, ముద్దు పెట్టాలి, తల్లి ప్రేమ తీరాలి. పర్రాయి పిల్ల కాదు విడద పైకము చేటు భ్రమలు చేడు దేవుడా. బిడ్డ ఉన్నది కొడుకు కొరకు బాధపడుతుందమ్మా.
నాదా మర తల్లివద్ద కొడుకుల సంతానం ఉన్నదా లేదా?
కన్న తల్లికి ఎంత నూడు కొడుకు సంతానం ఉన్నదా లేదో అన్నావు. బామా పార్వతమ్మా ఆడదాకా ఎన్ని కమ్మలు మరి చూసినప్పటికైనా బిడ్డ తోడ ఎంత చూడు ఆ తల్లికి మళ్ళా బిడ్డే ఉన్నది, కొడుకు సంతానం లేదు. మరి ఆనాడు ఒకవేళ నేను పోకపోయేది ఉంటే ఆ నీసుగుళ్ళు కౌసుగుళ్ళు అయితే ప్రతిపత ప్రాణం పోతుంది. ఇవాళ ఆడిదాకా పోయి ఇయ్యంగా కొడుకని చెప్తా, ఇచ్చినాక బిడ్డను ఒడిగాడతా. ఏ మానవుడైనా ఇరికినాక ఇల్లు ఇస్తాడు, కొరికి కొండెక్కాలి. ఇయ్యంగా కొడుకని చెప్పి ఇచ్చినాక బిడ్డను ఒడిగాడతా. ఆనాడు ఎంత చూడు కన్న తల్లి బామ పార్వతమ్మ ఇంటికాడ పైన నేను పోయొచ్చేదాకా
బయలంగానే ఉంటే ఇగో ఈయన ఉంచుకుంటా. అయ్యా కావాలి పెట్టుకుంటా అంటాను అంతే.
ఆయనే పట్టేజరు ముందట నువ్వు కావాలండు కౌంటర్ కాడ లెక్క పెట్టే కాడ.
ఏం
ఉండు ఉండు, ఆయన పట్ల కూడా జిట్టు బొమ్మ లెక్కుండు రోజు. నిన్ను చూసాడా గిరాకత్తది ఇంకెక్కువ.
అయితే
ఎందుకురా కౌంటర్లో పైసలు లెక్క పెట్టుకుని ఉంటుంది.
గనలో గినలో ఉంటే మన గిరాకి మర్రాలే. మరి అప్పుడు కానాడు రామా ఈ ఇందురితో అయినప్పుడు ఏమంటాడు ఈ బటేలి పొల్ల ఆమె ఆయన మొగ అయినా కానీ ఆడి పొల్లని తీసుకొచ్చిందే కానీ పరిచాన్ అవుతాడు దేశంగా వచ్చేటప్పుడు. అయ్యయ్యో రామా అయ్యా పొల్ల మగవాడని మా వాళ్ళు చెప్తా ఆయన వింటలేడు. ఆడి పొల్లని తీసుకొస్తారా మీరు అని ఆయన అంటాడు. ఆనాడు దేవ సంగమయ్య ఏమన్నాడు, భూలోకనవరం వెళ్ళిపోతానా అని నారాయణ భరణి భగవాన్
భగవాన్ నారాయణ
నారాయణ భరణి భగవాన్ నారాయణ దిక్కులో నమస్కారం
దారి
దిక్కులో మొలక
దాని వివరం తెలియదు.
తీసుకున్న మొలక మొలకల తీగ పూతల కాత కాతల పండు పండు తిన్నవాడు పరమదేవుడు. ఫల ఫల ఎంటిక నడవక ముందు కుంటి రాయి రుచి తప్పక ముందు కన్న కొడుకు కాదనక కొన్న కోడలు
కొన కూడా దూషించక ముందు
ఇరుగు పొరుగు ఇల్లు వానికి
ఇంటి మీద జోలెక్కడిది,
పరాయి పురుషుల గోరంటికి
పర్వ దర్వా ఎక్కడిది,
మోటుకు తలుమూసిన బొడ్డికి మొగని మీద
మొగని మీద జోలెక్కడిది,
సందులు బొందులు తిరిగదానికి
సంసారం జోలెక్కడిది,
గాడిద చాటల మానని వానికి
గంగా స్థానం లేని లేదు,
చెర్రల్లుండే గుడ్డి కొంగకు
చిలుకు పాలు తీపెక్కడిది,
సర్వ రోతవినే ఊరవందికి
ఊరవందికి పరమాన్నం ఎక్కడిది,
ఫల ఫల మంత్రం నేర్చిన వాడు
నేర్చిన వాడు దాన్ని ముట్టకపోనడిగి.
ఆడికి ఎందుకు భూలోకానము రావే భగవంతుడచ్చినా
ఆ ఏమై స్వామి?
అవో తిరి చీర కట్టింది.
వస్తానవా?
అయ్య మొక్కేది మొక్కాడు అయ్య మొక్కి మొక్కి అయ్య ముక్కు చూడు తొక్కు చిక్కోలు అణిగిపోయినట్టే ఉన్నది. అయ్య మనిషి ఇక్కడ లేనట్టే ఉన్నది.
ఎక్కడున్నది?
చిత్తవు శివుని మీద అయ్య భక్తి చెప్పుల మీద ఉన్నట్టే ఉన్నది. గట్టెట్టంటే మనం మొన్న ఎంత చూడు సాకలలో ఆ జంగపేలు అయినా ఇంటికాడ కథ చెప్తాను. దాని వల్ల చెప్పులు ఇడిచి ఇంట్లో పోయి అన్నం తినేచ్చే వరకు ఎవడో పాత చెప్పులు ఇచ్చిపెట్టిండు, వీని కొత్త చెప్పులు దాచుకపోయిండు.
ఆయన కొత్త చెప్పులు వేరే ఆయన ఊకున్నాడా? కథ పని చేసినాక రెండున్నరకు మందు ఆయన కట్టి చూసిండు. వాటి కాళ్ళతో ఎట్లా పోవాలనుకున్నాడు. ఇవాళ ఆటలు చెప్పులు వేసుకొని వచ్చి ఆటలు ఊకున్నాడు ముండకోడు.
గనగాన గంట కొట్టిరా దేవగంగమయ్యా. గనగన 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 భగవతి శాంతి.
ఏమిటి ఏమిటి బామా భయపడదానికి భయపడక నన్ను భయపట్టించు నాన్ సెన్స్ కౌంటర్.
అయ్యా ఇంగ్లీష్ బర్ర తెలుగుతో ఆయన పేరు ఆయనకే రాదు.
అంతేనా తమ్ముడా?
భయపడ్డావా?
భయపడనే
అయ్యో పట్టు ఎడమ కాదు బొట్టు
ఏటేటి మనిషివే, లెక్కల మనిషివే, నీ ఎడవకాలు దుమ్ము తీసి నా నొట్టికి పెడతాను.
లేదు నాదా. అడవిలోనే నువ్వే ఉన్నావు, నేనే ఉన్నా. అడవిలోనే నువ్వు భయపడతావు కావచ్చు, ఒకళ్ళు అతని మునవుతావు కావచ్చు అని ఎడమ కాలు బొట్టు నేను ఒట్టి పెట్టి నా తాలిబొట్టు కాపాడుకుంటానండి.
భలే తెలివి కలదాని అని అందరు నేర్చుకోవాలని నీ లెక్క ఇక.
లేదయ్యా, గనగన గంట ఒక్క గంటలు కొడతాను, శంకులు పడతాను, ఏమిటో అంటాను.
ఎట్లా అంటున్నా? నేను గంట గుంటన్నర దుంత గంటలు ఎప్పుడు కొంటి గుంటలే
ఓ నీకు ఉన్నదే గుంట, ఇంకా అరగుంటే పాలు పోయి లేదు.
పాలు అర్ధగుంట పాలకు తెచ్చుకున్నా.
నువ్వు కాదు నేను కాదు, గుడి ముందరి గోవులు వచ్చినట్టు నువ్వు పోతావని పోయిరా అన్న.
లేదు లేదు లేదు,
ఓ తల్లి హైమావతి రావమ్మా.
అగవాడు నీ అవగారు అక్కడ ఉన్నట్టున్నది. నువ్వు ఆ నానంగా రమ్మన్నావు, నువ్వు ఈనంగా పోతున్నావు. ఎవడే ఎవడే ఎవడే?
ఎవడే ఎవడే నీ పెళ్ళ మిండాడు.
నేను ఇంతటి రాజులు నా పెళ్ళం పక్క పండుండగా నా పెళ్ళానికి లేని మిండని తెచ్చి పెడితే తమ్ముడా.
అరే నేనేమన్నా ఎవడే ఎవడే అంటే నీ పెళ్ళ మిండాడు అని నేనన్నా. మరి వచ్చినోడు పిలిస్తే నన్ను పిలవాలి.
వచ్చినోడు పిత్త నన్ను పిలవాలి.
నేను మొగోని, నువ్వు ఆడదానివి, నువ్వు ఆడదానివి, నేను మొగోని, నేను ఆడదాన్ని, నువ్వు మొగోని.
నేను మోగోణ్ణి, నువ్వు ఆడుదానివి, నువ్వు ఆడుదానివి, నేను మోగోణ్ణి, నేను ఆడదాన్ని, నువ్వు మగ. తమ్ముడా నీ సాలు పట్టుకొని వస్తే ఒకటే క్షణంలో కాట కలిపి తమ్ముడా.
అయితే మంచిగా ఉండు, రోజు నేనే కాదా ఒక నెల నువ్వు అయితే మంచిగా ఉండు.
లేదు లేదు భారత్ బంద్.
ఆడోళ్ళ కథ తెలుసు.
దేవా జంగమయ్య కనతల్లి హైమావతి ముఖం చూసినాడు. రామ రామ
రామ దేవా రామ రామ
రామ రామ రామ దేవా రామ రామ స్వామి దేవా జంగమయ్యో స్వామి దేవా.
ఉన్నది పల్లె ఉన్నది
ఎవరు ఉన్నది
ఉన్నది పల్లె ఉన్నది
ఎవరు ఉన్నది
కన్నవారే వారే కొన్నవారే వారే
కొడుకులాగా
కన్నవా కోడల్లా తెచ్చినవా
బిడ్డలాగా
కన్నవా ఓరి నీకిచ్చినవా
సుందరాంగి నీ కోరిక తెలుపు బిడ్డ సుందరాంగి.
సుందరాంగి
అందుకే అన్నారు బిడ్డ, ఏ మనిషి మానవుడైనా అడవిలో వడి పోయే రాదు, ఆత్మ లేని ఇంటికి చుట్టమైపోకూడదు. పండ్ల చెట్టు అంటే పది మంది పోతారు, ముళ్ళ చెట్టు అంటే ఎవరు ఓరు. దాన ధర్మము చేయకున్న మానవుడు దారిలో ముళ్ళు తీసి చచ్చిపోవాలి. మనం పెట్టకున్నా పెట్టే ఇల్లు చూపెట్టాలన్నారమ్మా. నీది నామంతా.
నాతోటి చెప్పవా అయ్యయ్యో రంగా రాధా అయ్యయ్యో రంగా రాధా నాది నా మంతము నీతోటి చెప్పేదా, ఇక నా యొక్క రాజ్యము నీతోటి చెప్పేదా. నాయనా సంగమయ్యా, నా రాజ్యం చేద్దామంటే మాది అమరంగ నగరము, నా భర్త అమరంగ మహారాజు, నా పేరు వైభవతి దేవి. ఒకటి భాగ్యం నూటి తొంభై తొమ్మిది మంది ఏటి మంది ఉన్నది. పురాగ గొడ్డు దాని కాదు నానా, నా గర్భవంతమంది ఒక గాని ఒక్క బిడ్డ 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 దైవవతి దేవి.
ఐదేళ్ళ బిడ్డ అయింది. నేను నా రాజు ఒక్క మాట ఏమనుకున్నాను, ఎక్క పోను కొడుకులు ఉండాలి, ఏడో నాడు పిల్లలు ఉండాలి, ఆడి పిల్ల లేని సాగు రాస్తున్నాయి, లేని పెళ్లి జరగదయ్యా. నేను నా రాజు వచ్చిన్నాడు, ఏడు పేరు బిడ్డ ఉన్నది కానీ ఉందా ఉండవైతే కొడుకులు లేడా అని ఎన్నో గుళ్ళల్లో పూయవట్యం, ఎన్నో గుళ్ళల్లో వరమట్యం అయినా ఏ దేవుడు మెచ్చి నాకు కొడుకు సంతానం ఇయ్యలేదు. పాడుగడ్డ గుళ్ళల్లో పూయెత్తండి ఎక్కడికి వచ్చినవు నానా చేసే పూయలు భంగం చేసినవు. కొడుకునల్లా ఒడి అత్తలేవా, అయ్యా కొడుకునల్లా ఒడి అత్తలేవా, స్వామి దేవా ఓ సంగమయ్యో
అమ్మా ఆది నారాయణుడా నారాయణ, ఆది నారాయణుడా నారాయణ, తన తల్లి మోగమైన చూసినాడా ఓ తల్లి దేవరాణి దేవరాను,
రాణి దేవరాలు
ఓ తల్లి దేవరాణి భక్తురాలా. అందుకే అన్నారు బిడ్డ, అలనాడు భగవంతుడు ఏమన్నాడు? ఫోన్లు లేని ముచ్చట పొడుగుతా ఉండద్దు అంది అందం ఏమన్నా రాదు, తులుపు తుట్ల పాలు కాకూడదమ్మా. అలనాడు భగవంతుడు ఏమన్నాడు? ఇప్పుడు నీకు బిడ్డ సంతానం ఉన్నదంటే నా మీద మన్ను పోతుంది, నా మీద దుమ్మే పోతుంది కావచ్చునా. ఇయ్యంగా కొడుకని చెప్తా ఇచ్చినాక బిడ్డనోడి కడతా, బిడ్డనోడి కట్టినాక ఆ తల్లి మెడగోట పాము కర్వక తప్పది, గడ్డిగాడులో పోతేంది, వడ్లగంగన పోతేంది, వచ్చిన చుట్టపోడు వాగులో కొట్టుకపోతేంది, పోన తురుకోడు వాగులో కొట్టుకపోతేంది, గడ్డిగాడులో పోతేంది, వడ్ల గంగలో పోతేంది, మరి ఎక్కడ అక్కడ పోతేంది పప్పన్న దొరకాలన్నాడు భగవంతుడు. అయ్యా ఓ తల్లి దేవరాని దేవరాను, నీకు కొడుకుని తా తీసుకోవే దేవరారా, కొడుకుని తా తీసుకోవే.
తల్లి సంబూరపడ్డదట అయ్యో సంతోషపడ్డదట తల్లిరా. అదే మాట అనుకున్న నాయన నా కొడుకైన పర్వాలేదు తండ్రి కొడుకు వల్లని గుళ్ళల్లో పోయే పడతానే కొడుకు సంతానం ఏమనాయన.
అలనాడు భగవంతుడు ఎంతడు ఈ అంగ కొడుకని చెప్పినాడు. ఇచ్చేటప్పుడు భగవంతుడు బిడ్డ సంతానం కన్న తల్లికి అందించినాడే.
భక్తుడు మాని మాయ మాయ ఎండి కొడాకు దేవుడు వాయేనా, ఎండి కొడాకు దేవుడు వాయేనా. ఎండి కొండ పైడి కొండ ఎండి కొండ బంగారు కొండ ఉదోల సాయి ఉత్తు రాజమండ పాలు పార్వతి పక్కలో కోరగిన్నెల పాలు తాగబట్టే భగవంతుడే.
తల్లి అనుకున్నది అనుకున్న మాట వలైంది, కోరుకున్న మాట కొంగ పడ్డది నాయన. అగో ఇప్పటికే అప్పటికి అంటారు అన్న తోడ చెల్లి ఉండాలి, చెల్లె తోడ అన్న ఉండాలి, అన్న చెల్లెళ్ళ అనుబంధం అంటే అది ఎంతో మంచిగా ఉంటది. తల్లి సంబరపడ్డాది, సంతోషపడ్డాది, సంబరపడ్డాది, సంతోషపడ్డాది. నా భర్త గంట గుడెనుక ఉన్నాడు ఉన్నాడో ఊసిపోయిందో. అలా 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 ఏంటి
అరే ఎవడే ఎవడు వాడెవడే ఎవడే ఎవడు వాడెవడే ఎవడే ఏడే ఏడే వాడెక్కడే ఎక్కడా ఇక్కడ వాడెక్కడా ఉన్నదా చీర జాకెట్ ఉన్నదా ఉన్నదా చీర జాకెట్ ఉన్నదా ఉన్నదా గడ్డల కొలుసున్నదా ఉన్నాయా కథలు పుట్టాలు ఉన్నాయా ఉన్నదా రోజు భూమి ఉన్నదా ఉన్నాయా కనకాంబరాలు ఉన్నాయా వచ్చిన వాడు సాప కింద చూస్తున్నా, వచ్చిన వాడు డోలు కింద చూస్తున్నా, వచ్చిన వాడు సింగులు కింద.
ఉన్నదండి, ఉన్నది.
సిగ్గలేదు జగ్గాన్ని అన్నాడట.
గంతని మనిషికి సింగిల కింద ఉంటాడా?
ఓహో గట్లంటున్నావే.
నీ లెక్కన మనిషి చేత మనిషి
కాదయ్యా, తలపల్లంత మనిషిగా సింగిల కింద పడతాడు. అది బాత్రూమ్ లేకపోతే పండుకునే బెడ్రూమా?
ఓహో గట్లంటున్నావు తమ్ముడా. దొంగోడు దొంగతనాన్ని పోతే దొంతులు కూలిన కొద్ది చదువుకుంటూ కూర్చున్నాడు చూడు. వాడు నా గాతకు మూత కొరికి అల్లగిట్ట దాక్కున్నాడు అనుకుంటున్నా. అయితే కానీ మనిషి వచ్చినోడు మొగోడా, నువ్వు ఆడదాని అయితే నేను గూడి అనుకుంటే ఏమన్నా అన్నాడు.
అన్నాడండి, అన్నాడే.
ఏమన్నాడే? అయితే అయితే మొగోని పేరు చెప్తా బాగా తింటానా.